హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో మన గార్డెన్లో ఎన్ని రకాల కూరగాయ మొక్కలు, ఆకుకూర మొక్కలు, అరటి చెట్లు ఉన్నాయో ఒకసారి వీడియో చూడండి. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ వరి వచ్చింది అన్నాను కదా, అంతా పండిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకా కట్ చేసుకుందాం. అరటి చెట్లు ఇక్కడెక్కడ బొబ్బాయి చెట్టు కూడా వేసాము. చెత్త పెరిగిపోయింది అంతా. ఇవన్నీ అరటి చెట్లు అన్నమాట. ఆనప్ప వేసాను, ఎందుకో సరిగ్గా రావట్లేదు ఆనప్పది. చూడండి, ఇదేమో ములగ చెట్టు. ములగ చెట్టు బాగానే వస్తుంది. చూడండి కరివేపాకు చెట్టు. ఇక్కడ మన గార్డెన్లో అసలు గోంగూర అయితే చాలా బాగా వచ్చింది. ఇవి చూడండి బెండపాదులు. నేను బెండపాదులు అప్పుడు విత్తనాలు పెట్టడం ఇవన్నీ చూపించాను కదా మీకు. మన గార్డెన్లో భలే బెండకాయలు వస్తాయి. బాస్కో ఇటొచ్చి ఇట్రా. మన బాస్కో మాతో పాటు వెనకాల తిరుగుతుంది. చిన్న చెట్లకే బెండ చెట్లకి చక్కగా కాయలు వచ్చాయి చూడండి. తోటకూర అయితే అసలు విపరీతంగా వచ్చింది. ఇది చూడండి ఎర్ర తోటకూర ఎంత పెద్ద చెట్టు ఉంది చూడండి మొదల. అసలు ఎంత హెల్దీగా వచ్చాయి తోటకూర అయితే. ఇది విత్తనాలు వచ్చేసాయి. ఇది ఎర్ర ఎర్ర బెండకాయలు అనుకున్నాను నేను. ఎర్ర బెండకాయలు కూడా ఇచ్చాడు కానీ మరి ఆకులు ఎర్రగా ఉన్నాయి కానీ కాయలు అయితే పచ్చగానే ఉన్నాయి. చూడండి అన్నిటికి ఇప్పుడు పూతతో ఉన్నాయన్నమాట అన్నీ. ఇవన్నీ బెండపాదులు. ఇటుపక్క అయితే ఇవి చూడండి బరబట్టి బరబట్టి పెట్టాం కదా ఇక్కడ. అన్ని బరబట్టీలు వచ్చాయి. కర్రలు పెట్టాం మేము ఇలాగ. ఇలా కర్రలకి ఎక్కించేసుకుందాం అనేసి ఇలా పెట్టాం. తాడు కట్టాలి ఇటువైపు అటువైపు. ఇది చూసారా గల్జేరు అంటారు కదా, నేను పప్పులో వేస్తున్నాను ఇది కోసి. చాలా మంచిదట ఈ గల్జేరు అయితే.
కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గలిజేరు చాలా మంచిదట, వారానికి ఒకసారి తింటే.
ఇవన్నీ ఆకుకూరలు భలే ఆకుకూర మేము వేయకుండానే తోటకూర అన్నీ వచ్చేసాయి దీంట్లో.
ఈ ఆనప చూడండి, ఇది బాగానే వచ్చింది ఆనపది అయితే. ఇలా గోడకి ఎక్కిద్దాం అనుకుంటున్నాం. ఇవి మెంతి విత్తనాలు వేసాను, వేసిన వెంటనే వర్షాలు పడ్డాయి, ఇవి సరిగ్గా రాలేదు. చుక్కకూర వేసాను, అవి కూడా ఏదో అక్కడక్కడ ఒక్కొక్క మొక్క వచ్చిందనమాట. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు వస్తున్నాయి చుక్కకూర అయితే. ఇది దోసపాదులు చాలా వచ్చేసాయి మాకు దోసపాదులు. చూడండి ఎంత చక్కగా బాగా వచ్చాయి, ఇంకా కాయలు రాలేదు. ఇది చూడండి పాలకూర. పాలకూర కొంచెం పర్లేదు బాగానే వచ్చింది. మంచి ఎండల్లో వేసాను కదా నేను విత్తనాలు, అయినా పర్వాలేదు బాగానే వచ్చాయి. ఇది ఒక వన్ వీక్లో కోసేసుకొచ్చేవి. గోరుచిక్కుడు చూడండి పూత వస్తుంది. నాకు అసలు ఇంత త్వరగా వచ్చేస్తాయని కాయలు అనుకోలేదు నేను. చూడండి పూత ఎంత చక్కగా వచ్చింది. చెట్లు అయితే భలే వచ్చాయి. ఇవి చాలా పెద్ద చెట్లు అవుతాయి కదా, వీటికి కూడా కర్రలు కట్టుకోవాలి. చూడండి పూత అయితే అన్నిటికీ బాగా వచ్చింది. ఇది చూడండి తోటకూర, ఎక్కడ పడితే అక్కడ భలే తోటకూర వచ్చింది నాకు. ఇది కూడా గలిజేరు మొక్క. మనకి garden ఉంటే ఆకుకూరలు పప్పులోకి చక్కగా వస్తాయి. ఏదో ఒకటి ఉంటాయి, ములక్కూర కానీ తోటకూర కానీ గోంగూర కానీ బచ్చల కూర కానీ ఇలాంటి గలిజేర్లు కానీ మనం వేసుకుంటే అన్నీ చక్కగా వస్తాయి. కొన్ని ఆకుకూరలు ఏంటంటే ఇలా వేయకుండానే మొలిసిపోతుంటాయి అన్నమాట. హెల్త్కి మంచిది ఇది. మామూలుగా అయితే విత్తనాలు ఇవి దొరకవు కదా. ఇవన్నీ గోరుచిక్కుడు తోట అన్నమాట. ఒక మడి కింద వేసాం కదా, ఇవన్నీ అవే. చూడండి ఎంత బలంగా వచ్చాయో మొక్కలు. వేసవికాలంలో పెట్టాము, భయపడ్డాము ఎలా వస్తాయని, కానీ చాలా బాగా వచ్చాయి. ఇంకా పదిహేను రోజుల్లో మనకు మంచి కాయలు వస్తాయి అన్నమాట.
పోయింటున్నారా అనుకుంటారు.
ఇవేమో పచ్చిమిరప మొక్కలు, ఇవి కూడా పూత వస్తుంది. ఆల్రెడీ కాయలు అయిపోయాయి ఇవి. ఇప్పుడు చూడండి చక్కగా చిన్న చిన్న పూత వస్తుంది. ఇది చూసారా దోసపాదులు, మేము వేయకుండానే వచ్చేసాయి దోసపాదులు ఎక్కువ వచ్చేసాయి garden అంతా చూడండి.
ఇవి చూడండి, ఊరికే ఇలా విత్తనాలు పడేస్తే మొలిసిపోయాయి అనమాట. పచ్చిమిరప చెట్టు ఎంత బాగా వచ్చిందో చూడండి, పూత వస్తుంది ఇప్పుడు. బరబట్టీలు అయితే చూడండి చక్కగా కాయలు వచ్చేసాయి. ఒకటి రెండు వస్తున్నాయని అలా వదిలేసాను, విత్తనాల కన్నా ఉంటాయనేసి. చూడండి చక్కగా వచ్చే పూత వస్తుంది, చాలా కాయలు ఉన్నాయి. కంపోస్ట్ తయారు చేస్తాను, చాలాసార్లు చూపించాను కదా. అప్పుడు పెట్టిన పాదులన్నీ చక్కగా వచ్చాయన్నమాట మనకి. అసలు బెండకాయ చెట్టు, ఈ చెట్టు ఒకటి చూడండి ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో, చాలా బలంగా వచ్చింది. సిజరీ తల్లి రేజు. ఇవేంటంటే ఆకులు చాలా పెద్దగా వచ్చేస్తుంటాయి కదా, ఇవి మనం ఆకులు కట్ చేసుకోవాలట. ఇలా కట్ చేయడం వల్ల కొంచెం చెట్టు ఎదుగుతుంది, బెండకాయ కూడా మనకి పెద్దవి అవుతాయి. లేకపోతే బలమంతా ఇవి తీసేసుకుంటుంటాయి కదా. ఇలా కొన్ని పెద్దగా ఉన్న ఆకులు కట్ చేసుకోవాలి. బెండపాదులు, బరబట్టీలు, గోంగూర, గోరుచిక్కుడు, దోసకాయలు, చుక్కకూర, గోంగూర, మన అరటి చెట్లు అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదు. ఏంటో మీ బయట ఉన్నావు రా తలుపు గేటు. అసలు అరటి చెట్లు అయితే చాలా బాగా వచ్చాయి మనకి. గోంగూర కోద్దామని బుట్ట తెచ్చుకున్నాం.
ఇలా చక్కగా మన గార్డెన్లో ఇలా మొక్కలు పెంచుకుంటే, నేను అన్నీ వీటికి కంపోస్ట్, కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేస్తుంటాను. ఏది ఉంటే కిచెన్లో మనకి రోజువారీ బోల్డ్ కంపోస్ట్ వస్తుంది ఇంట్లో వాడేది, అదంతా ఈ కూరగాయ మొక్కలకు వేసేసుకుంటే ఇంత బలంగా వస్తాయి మొక్కలు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.